తీస్తే ఊరతాయి అనుకుంటా,
ఓకే.
అందుకే ముందు పై పై టైల్స్ అంతా పలగొట్టిండు.
అలాగే.
ఇప్పుడు అక్కడ అన్ని బాత్రూంలో వాడిన వాటర్ అంతా ఇళ్ళకే వస్తున్నాయి మొత్తం టైల్స్ కింద అంతా ఉసుకే కదా.
అవునవును.
నీట్గా ఉండాలి అంతా శుభ్రంగా.
శుభ్రంగా ఎక్కడ నీట్గా ఉండాలి, స్లాబ్ మంచిగా కావాలి.
ఉసుక అంతా ఉసుక పొరలన్నీ పోవాలి.
చుట్టుపక్కలంతా పోవాలి. అవసరమైతే రెండు దెబ్బలే నువ్వు.
చెమ్మ ఇంకెంత చెమ్మ వచ్చిందో అంత వాటర్ అంతా స్పాంజ్తో పిండేది.
సరే.
ఏడే కలుపుదాం,
ఇదే
జాగ్రత్త పగులుతారు.
తెచ్చాను.
బ్లాక్ కోటింగ్ ఒకసారి వేసుకుంటూ రావాలి. బ్లాక్ కోటింగ్ వేసినాక మొత్తం బ్లాక్ కోటింగ్ వేస్తే ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సిమెంట్ కోటింగ్ అంటారు.
అన్నయ్య ఇంకోటి తెచ్చుకోపు నువ్వు. ఎందుకు చూడాలి ముగ్గురు పడుకుని చూడాలి.
సిమెంట్ కోటింగ్ వేసి
పై పైన చూడాలా?
మచ్చలు పడ్డా మళ్ళీ తూడ్చేయాలి, లేకపోతే అతికితే ఈ టైల్స్ మీద పోవు.
ఇంకోటి ఇంకోటి సరిపోతాయా?
ఏగాని కోటింగ్ వేయగానే తూడ్చుకోవాలి టైల్స్, లేకపోతే మచ్చలు పోవు.
తెచ్చుకో ఒకటి.
ఇక్కడ ఒకటి ఉందిగా స్పాంజీ, ఎందుకు మూడు ఉన్నాయి అన్నీ.
తెచ్చుకోవాలంటే అది బాగాలేదు.
ఎంకన్నా ఇగో ఇక్కడ ఒకటి ఉందిగా,
ఉంటే చూడము, ఏముంది,
ఇగో తూడుదురా, మళ్ళా మళ్ళీ వేస్ట్ చేయబాకండి రా.
చాలా ఉంది పని.